హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఏపీ పోస్ట్లో మనం ఒక వీడియో చేసాం. ఆ వీడియోకి అయితే చాలా కామెంట్స్ వస్తున్నాయి అన్నమాట. స్టేట్ మార్చుకో మార్చుకోవచ్చా లేదా అని అడిగారు. చాలామంది అడుగుతున్నారు స్టేట్ మార్చుకోవచ్చా లేదంటే. స్టేట్ అయితే స్టార్టింగ్ మనం అప్లై చేసేటప్పుడే స్టేట్ మార్చుకోవడానికి అవుతుంది. ఇంక ఎడిట్ ఆప్షన్ వచ్చిన తర్వాత అయితే స్టేట్ మార్చడానికి అవ్వట్లేదు అనమాట. ఏ స్టేట్ ఉందో ఇంకేం మార్చుకోవడానికి అవుతుందంటే, ఎడిట్ ఆప్షన్లు ఏమేమి ఇస్తున్నాడంటే, నీకు తెలిసిన డీటెయిల్స్ మార్చుకోవడానికి, ఆధార్ కార్డులో ఏమైనా డీటెయిల్స్, ఫోటో కానీ సైన్ కానీ ఇవి మార్చుకోవడానికి మాత్రమే వాడు ఛాన్స్ ఇచ్చాడు. ఇంకేంటంటే మనం పోస్టులు అప్లై చేస్తాం కదా, వాటి డివిజన్స్ గట్రా మార్చుకోవడానికి, ప్లేస్లు మార్చుకోవడానికి ఇచ్చాడు. స్టేట్ అయితే నేను చాలా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఏపీలో అప్లై చేశాను, ఫైవ్ థర్టీ ఫోర్ మార్క్స్, ఐదు వందల ముప్పై నాలుగు మార్క్స్ అప్లై చేశాను. కానీ నాకు రాదని తెలుసు. స్టేట్ మార్చేసుకుందామని అనుకుంటున్నా అనుకున్నా ముందు స్టార్టింగ్లో కొంచెం దగ్గర దగ్గర పడ్డాయి. కానీ రాజమండ్రి డివిజన్ నాది వచ్చేసి చాలామంది ఉన్నారు, ఐదు వందల తొంభై తొంభై ఐదు ఉన్నారు. సో నా ఫైవ్ థర్టీ ఫోర్ మార్క్స్ కానీ రావని నాకు తెలుసు. ఎందుకంటే ఆ మార్క్స్ వేరే స్టేట్లకు వస్తే మన స్టేట్కి రా చాలా కష్టం మార్కులు రావడం. మళ్ళీ ఏంటి హిందీ మార్కులు అయితే దాంట్లో కాల్కులేట్ చేయడం అనుకుంటా. హిందీ మార్కులు తీసేసి హిందీ వచ్చేసి నాయి నైంటీ ఫోర్ వచ్చినాయి. నైంటీ ఫోర్ వచ్చినాయి కాబట్టి దాంట్లో నుంచి తీసేస్తే ఏమో కాల్కులేట్ చేస్తుంటే ఇంకా చాలా తక్కువే ఉంటాయి, తక్కువ పర్సెంట్. అయితే నాది ఎయిటీ నైన్ పర్సెంటేజ్ కాబట్టి కొంచెం ఫైవ్ థర్టీ ఫోర్ మార్క్స్ కాబట్టి మేబీ అవ్వదేమో అనుకుని చాలా మార్చుకుందామని చూశాను. కానీ ఎడిట్ ఆప్షన్లో అది ఏమీ లేదు. ఓన్లీ స్టేట్ ఇచ్చి డివిజన్ మార్చుకోవడం, అడ్రస్లో ఫోటో సైన్లు ఏమైనా బ్లర్గా ఉంటాయి అవి మార్చుకోవడం మాత్రమే అటు ఛాన్స్ ఇచ్చాడు. ఓకే, ఇదైతే స్టేట్ గురించి. స్టేట్ మార్చుకోవడం ఫస్ట్లోనే స్టేట్ మార్చుకోవచ్చు అనమాట. నువ్వు ఏపీలో చదువుకున్నా సరే ఎక్కడ ఎంపీ కన్నా అప్లై చేసుకుందామని స్టార్టింగ్లోనే నీకు స్టేట్ పెట్టుకొని అప్లై చేసుకోవడానికి ఉందన్నమాట. ఇంకా ఎడిట్ ఆప్షన్ లేదు. ఓకే, ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఏమి ఇచ్చారంటే, చాలామంది అన్న దీనికి ఎగ్జామ్ పెడితే బాగుంటుంది అని అడిగారు చాలామంది. నిజానికి ఎగ్జాము పెట్టకూడదు, మెరిట్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే చెప్పనా, ఇప్పుడు కండక్ట్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్. ఈ పోస్టల్ జీడిఎస్ అనేది కండక్ట్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్. అన్ని స్టేట్లకి మార్కులు తక్కువనే, బాగానే మెరిట్ ఉన్న వాళ్ళే వస్తున్నారు. మన ఒక్క తెలుగు స్టేట్ వాళ్ళే గొడవ చేస్తున్నారు, ఎగ్జామ్ పెట్టాలి ఎగ్జామ్ పెట్టాలి. ఎలా పెడతారు? తెలుగు స్టేట్లో అన్నీ దొంగ మార్కులే, ఐదు వందలు వచ్చిన వాళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నాయి, వేసేస్తున్నారు సార్లు, ఎంత పడితే అంత వేసేస్తున్నారు కాలేజీల్లోని. ఎందుకంటే మా స్కూల్ ఫస్ట్ రావాలి, మాది పర్సెంట్ పాస్ పర్సంటేజ్ కావాలి. ఒకవేళ అలా అయిపోయావు అనుకో, పైన కలెక్టర్లు కానీ వీళ్ళు కానీ ఎందుకు మీ స్కూల్కి ఇంత పర్సెంట్ తక్కువ వచ్చిందని ఒత్తిడి వస్తుంది వాళ్ళకి, టీచర్లకి. వాళ్ళు ఇంక చచ్చినట్టు ఇంకా మొత్తం ఒక్కడు పాస్ అవ్వకుండా వేసేస్తున్నారు అనమాట. అలాగే ఏమైంది, నిరుద్యోగం పెరిగిపోతుంది అనమాట టెన్త్ వాళ్ళది. టెన్త్ నుంచి ఇంకా అలాగా ఇప్పుడు బంగ్లాదేశ్ ఉందో నిరుద్యోగం మొత్తం ఎలా పెరిగిపోయింది చూడు, అలా పెరిగిపోద్ది మనది కూడా ఏపీ తెలుగు స్టేట్లో. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మార్కులు వేసేస్తున్నారు, కష్టపడినోడికి రావట్లేదు.
ఐదు వందలకి కుప్పలు కుప్పలు వేసేస్తున్నారు మన వాళ్ళు. ఇంకెలా వస్తాయి జాబులు? కష్టపడ్డాడికి రావు. పక్క స్టేట్లో అలా లేదు కదా, చూడండి తక్కువ మార్కులకు వస్తున్నాయి. సో వాళ్ళకి ఎగ్జామ్ పెట్టాల్సిన అవసరం లేదు, మెరిట్ ఉన్న వాళ్ళకి ఎగ్జామ్ పెట్టకుండా. సో మన స్టేట్లో దరిద్రం ఏంటంటే ఎగ్జామ్ పెట్టాలి, ఎందుకంటే చాలా ఐదు వందలు దాటిన వాళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నారు, టాలెంట్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఎగ్జామ్ పెట్టాలి ఎగ్జామ్ పెట్టాలి అని అడుగుతున్నారు. ఇది మన తప్పు కాదు, మన టీచర్స్, మన ఈ చేసే స్కూల్ యాజమాన్యాలు కానీ విద్యాశాఖ మంత్రి కానీ విద్యాశాఖ కానీ అలా ఏడిసింది. దానివల్ల మనం ఎగ్జామ్ అంటే వేరే స్టేట్ వాళ్ళు కూడా మాకు ఎగ్జామ్ పెట్టడం అంటారు. మెరిట్ వాళ్ళకి అయితే ఆ మెరిట్ వాళ్ళే తీసుకుంటున్నారు, ఎందుకంటే అక్కడ స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్, కరెక్ట్గా ఉంటాయి, అన్నీ కరెక్ట్గా ఉంటాయి. దానివల్ల టెన్త్ మార్క్స్ కూడా మనం చూడు పక్క స్టేట్లో అప్లై చేస్తే వెంటనే వచ్చేస్తుంది మన జాబ్. ఎందుకు మన మన ఎందుకు వస్తున్నాయి? మనం ఆ పక్క పక్క స్టేట్ వాళ్ళకైనా మన మెరిట్ మన ఎక్కువ మార్కులు అవుతాయి. వాళ్ళు కరెక్ట్గానే ఆ స్టేట్ అంతా కరెక్ట్గానే మార్కులు వేస్తున్నారు, టీచర్స్ కానీ నీట్గానే వేసుకుంటున్నారు. మెరిట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటున్నారు. అందుకే వాళ్ళు ఎప్పుడూ డిమాండ్ చేయట్లేదు ఏంటి ఈ జీడిఎస్ ఎగ్జామ్కి పెట్టాలి, ఎగ్జామ్ పెట్టాలి ఏమని. వాళ్ళు మెరిట్ వచ్చిన వాళ్ళు మెరిట్ వాళ్ళే తీసుకుంటున్నారు, అదనమాట. అలాగే మనకి అవుతుంది. ఇంకా జీడిఎస్ పోస్టులకి ఇంకా ఏమైనా కామెంట్స్ వస్తున్నాయంటే నైన్ పాయింట్ ఫైవ్ వచ్చినాయి, టెన్ బై టెన్ వచ్చినాయి, మాకు జాబ్ వస్తుందా జాబ్ వస్తుందా చాలామంది అడుగుతున్నారు. నిజానికి చాలా తక్కువ రావడం వాళ్ళకు కూడా, ఎందుకంటే ఐదు వందలకు ఆరు వందలు, ఆరు వందలకు ఆరు వందలు, ఐదు వందల తొంభైలు, ఐదు వందల తొంభై ఐదులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు టెన్ బై టెన్ అంటే నైన్ పాయింట్ ఫైవ్ ఎంత, టెన్ బై టెన్ వచ్చిందంటే ఎంత, ఐదు వందల యాభై పైన మార్కులు దాటినట్ట. కుప్పలు కుప్పలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందువల్ల కష్టం రావడం, చాలా కష్టం వాళ్ళకు కూడా. కొంతమందికి వస్తాయి. ఒకవేళ ఓల్డ్ బ్యాచెస్ చాలామంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు, ఐదు వందలు కడినాడు two thousand seven, two thousand eight, పదకొండు, పన్నెండు, పదమూడు ఆ సంవత్సరాలలో వాళ్ళకు కూడా రావడం చాలా కష్టమైపోతుంది. అప్లై చేస్తే ఎలా వస్తే రావు. ఒకవేళ ఈ మన స్టేట్లో పక్క స్టేట్లకి వెళ్ళిపోవడమే మంచిది. మన స్టేట్లో దరిద్రం అయిపోయింది అనమాట తెలుగు స్టేట్స్. ఇక్కడ కూడా నిరుద్యోగ సంస్థలు వచ్చేస్తే అందరికన్నా ముందు మననే నాశనం అయిపోద్ది అనమాట. ఎలాగైతే ఇయ్యరు అయ్యారు. పోనీ ఓల్డ్ స్టేట్ అనుకుంటారు చాలామంది, మనకి ఏపీలోనే అప్లై చేసుకుంటే వస్తుందని కష్టం. ఎందుకంటే ఏజ్ క్యాలిక్యులేషన్ చేస్తాడు అనుకుంటాం, కానీ చాలా వరకు చేయడు, మెరిటే తీసుకుంటాడు. ఇద్దరు మార్కులు సమానంగా వచ్చినాయి అనుకో మీ డివిజన్లో, అప్పుడు ఏజ్ తీసుకొని ఎవరు ఎక్కువైతే ఏజ్ వాళ్ళకి ఇస్తున్నాడు, అట్లా ఇస్తున్నాడు అనమాట. అంతేకాకుండా మన స్టేట్ ఎలా తయారైందంటే ఇప్పుడు కేరళ ఉంది, హైయెస్ట్ లిటరసీ రేట్ అంటారు, వాళ్ళని కూడా దాటిపోయి అంత రేంజ్లో వచ్చేస్తుంది మన ఏపీని, మన తెలంగాణ ఎక్కువ రాష్ట్రాలు ఇంకా దారుణంగా చేసేస్తున్నారు మార్కులు అనమాట టెన్త్లో. అలా తయారవుతుంది కేరళ. కేరళ అనుకుంటాం కానీ కొన్ని రోజులకి ఏపీ స్టేటు ఎక్కువ మార్కులు డామినేట్ చేసేస్తుంది అనమాట కేరళని. ఎందుకంటే తలకాయలో ఏముండదు, బుర్రలో ఏముండదు, ఉత్తి చెత్తే అందరికీ. మార్కులు మాత్రం కుప్పలు కుప్పలుగా ఉంటుంటాయి. మనం అనుకుంటాం లీటర్ రేస్ ఎక్కువ ఉంటుంది, ఏం ఒక్కడికి ఏమి రాదు, అంత దరిద్రంగా ఉంది. ఇంకోటి ఏంటంటే సిలబస్ దరిద్రమైన సిలబస్ అనమాట మారిపోయింది మన ఏపీ మొత్తం ఈ తెలంగాణ సిలబస్ ఏమో ఏపీ ఏపీ సిలబస్. ఆ సిలబస్ కూడా పెద్ద కష్టమేం కాదనమాట, ఈజీ సిలబస్.
టెన్త్ వాళ్ళకి ఎలా అనుకుంటున్నాం, ఓ పది రోజులు, ఒక ఇరవై రోజులు, నెల రోజులు కష్టపడితే ఐదు వందలు దాటేస్తున్నాయి అనమాట. అంత సింపుల్గా ఉంటుంది సిలబస్. ఇప్పుడైతే చాలా ఈజీగా ఉంది సిలబస్. ఇప్పుడు టెన్త్ సిలబస్ అయినా పది రోజులు, ఒక ఇరవై రోజులు కూడా పాస్ అయిపోవచ్చు అనమాట. అంత ఈజీ సిలబస్, సంవత్సరం అంతా చదవక్కర్లేదు. అలా ఏడ్చింది సిలబస్ అలా పెట్టారు. సో ఐదు వందల మార్కులు దాటడం అంటే పెద్ద గొప్ప ఏం అనిపించట్లేదు ఈ రోజుల్లోనే. చాలా వరకు మన వీడియోస్లో అయితే నేను చెప్పాను, అన్న జాబ్ వస్తుందా జాబ్ వస్తుందా చాలామంది అడుగుతున్నారు. టెన్ బై టెన్లో ఐదు వందలు దాటిన వాళ్ళు, వాళ్ళకి నిజంగా లక్ ఉంటేనే చాలా వరకు వస్తాయి. ఎందుకంటే ఏదో తలక మాసినోడికి వస్తాయి. ఎలాగంటే ఆ డివిజన్లో ఎవడు అప్లై చేయకుండా ఉంటాయి, వాడే టా ఉంటాయి ఉన్నాడు అనుకో ఎక్కువ మార్కులు, వాడికి వస్తాయి అనమాట. ఇంకెవరికి రావు, వచ్చే సమస్య లేదు. నేను చాలామందికి రిప్లైలు పెడుతున్నాను, అన్న వస్తుంది వస్తుంది, లక్ ఉండాలి బ్రో, వస్తే వస్తుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటున్నాను. కానీ చాలా వరకు రావు అనమాట. చాలా వరకు ఎవరికో వస్తాయి, కొంతమందికి మాత్రమే. అది కూడా లక్ డివిజన్లు ఎవరికి లేకపోతే అలాంటి వాళ్ళకి వస్తున్నాయి జాబ్లు. ఇంకా వాళ్ళని డిసప్పాయింట్ చేయలేక ఛాన్సెస్ ఉండొచ్చు అంటున్నాను. ఇంకా పక్క స్టేట్లకి అయితే అప్లై చేసుకోమని నేను అంటున్నాను. పక్క స్టేట్స్కి వస్తాయి కన్ఫామ్గా, పక్క స్టేట్స్ చాలా ఛాన్సులు ఉన్నాయి. నేను చాలా సంవత్సరాలు ఏపీలో అప్లై చేసి చాలా నాశనం చేశాను, కానీ పక్క స్టేట్లో పెట్టుకుంటే ఇప్పటికి ఇప్పుడు సెటిల్ అయిపోవచ్చు అనమాట. పక్క స్టేట్లో ఎందుకంటే చాలా తక్కువ రిజర్వేషన్ ఉంటుంది. రిజర్వేషన్ కాదు కనుకో పోస్టులు తక్కువ పోస్టులు ఉన్నా సరే ఈజీగా జాబ్ వచ్చేస్తుంది అనమాట. అక్కడ టెన్త్ గానే అలా స్టాండర్డ్స్ అలా ఉంటాయి. అక్కడ మెరిట్ స్టూడెంట్లు అంటే మెరిట్గానే వస్తారు పక్క స్టేట్లో. మన స్టేట్లో అలా కాదు, మెరిట్ ఉన్నవాడు వస్తాడు, మెరిట్ లేనివాడు కూడా. ఇప్పుడు మెరిట్ ఉన్నవాడిని కూడా దాటిచ్చేస్తున్నారు అనమాట మన ఏ మెరిట్ లేనివాడు కూడా. ఇప్పుడు టాలెంట్ ఉన్న వాళ్ళని కూడా దాటి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు టాలెంట్ లేని వాళ్ళు కూడా. అట్లా ఉన్నమాట టెన్త్ క్లాస్ స్టాండర్డ్ అలా తయారు చేస్తున్నారు మన విద్యాశాఖ, అలా నాశనం అయిపోతుంది అనమాట. త్వరలో కూడా ఏపీలో కూడా మనం ఇప్పుడు ఎలా బంగ్లాదేశ్ ఎలా నాశనం అయిపోయిందో అలా కూడా తన్ని తరిమేస్తారు అనమాట. అట్లాగే అయిపోతుంది మన ఏపీ కూడా. ఏపీ ఏంటి తెలుగు రాష్ట్రాలు అన్నీ అట్లా ఉన్నాయి. సో ఓకే, మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, చూద్దాం మన ఏపీ పోస్టుల గురించి ఇంకా ఎలా ఉంటాయనేది. ఓకే మరి, బాయ్ బాయ్.